ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకోవాలి. దీంట్లో వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి.
కొద్ది కొద్దిగా పెట్టలే, స్టార్టింగ్ పైన ఎక్కువ పెట్టుకుందాం. అవే మా మాస్టర్ అయితే తగ్గేదే లేదంటుండ. పోలీసు వాళ్ళు వస్తున్నారు, ఇది పెద్ద టాస్క్ మాకు. అయినా కానీ don't worry, ఇదంతా మాచేనే. ఒకటి పెట్టరా రీ.
టమాటో, ఆనియన్స్, నింబు.
నింబు.
Hello guys, welcome to అనేది వ్లాగ్. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి పరోటాలు విత్ కుండలో చికెన్ అయితే తయారు చేస్తున్నాము. ఈ రోజు స్టార్ట్ చేసాము. ఇప్పుడు టైం అయితే 5 అయింది. ఇప్పుడు దాకా అయితే పొయ్యి అయితే అంటీ లేదు. కానీ ఇక్కడ చూసారా బ్యాక్గ్రౌండ్లో మొత్తం మబ్బులు వేస్తుంది. మా చెఫ్ మాత్రం పరోటా పిండి కలుపుతున్నాడు. మన వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్ కింద ఏదైనా కొంచెం అప్డేట్ చేయమనేసరికి కింద మన వెంకీ తాత గారు ప్రొవైడ్ చేశారు. పట్టు వచ్చేసి స్పాన్సర్ వెంకీ తాత. సో మా చెఫ్ అయితే కష్టపడుతున్నాడు. మా చెఫ్ అయితే ఫస్ట్ పిండి రెడీ చేస్తున్నాడు. ఈలోపు మనమైతే టమాటాలని, ఎర్రగడ్డలని, పచ్చిమిర్చిని, జీడిపప్పుని ఉడకబెట్టాలి. దానికోసంగా కుండ నీట్గా కడుక్కునేసి 3 టమాటాలు, ఆనియన్స్ తుడాలు కట్ చేసేయాలి. సో ఇంతే, ఇంకా ఎర్రగడ్డని వేసేసేయాలి. ఇలాగే ఎర్రగడ్డలన్నీ వేసేసి పచ్చిమిర్చి వేయాలి. తర్వాత పచ్చిమిర్చి తొడాలు ఒలిచేయాలి. తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. పలాస జీడిపప్పు ఇది, అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేశారు జీడిపప్పు. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకోవాలి. దీంట్లో వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి.
సో దీన్ని ఫస్ట్ వాష్ చేసుకోవాలి మనం అయితే నీట్గా.
నీళ్ళు కొన్ని కొన్ని పోయి చాలే ఇంకా.
సో నీట్గా రుద్దుకొని వాష్ చేసుకోవాలి అన్నీ కూడాను.
मुझे बोलता जब कुल्लू करता मैं एक डब्बा लीता.
సో చిదులు పెట్టుకొని మధ్యలో కర్పూరం పెట్టుకొని నిప్పులు గిచ్చుకోవాలి మనం.
సో నిప్పులు బాగా అయ్యాక మనం కుండ పెట్టుకోవాలి, సదరంగా ఉందో లేదో చూసుకునేసి. తర్వాత ఫుల్ కట్లు పెట్టుకోవాలి, బాగా ఉడికించుకోవాలి. పేస్ట్ అన్నమాట ఇది, మా చెఫ్ ట్రైనింగ్.
ఏది కనపడకపోయినా పర్వాలేదు.
ఆయిల్లా పరోటానా?
అవునా,
పరోటా పరోటా
గోధుమ పిండితో పరోటా, మైదా లేకుండా. వేయడం మర్చిపోయాడు.
వేశారు.
కళ్ళు ఉప్పేసావా?
ఓపెన్ చేసి చూసుకో.
నీళ్ళు వేసేసాను.
కట్టెలు కట్టెలు దొబ్బు బాయ్.
ఆడొస్తుంది చేతులకే, చేతులు ఏం పెద్ద అయిపోయా, ఏం చిన్నది అయిపోయా.
చిన్న చేతులు పెట్టుకోవాలి నువ్వు.
मैं दुकान पत्थर वो बेल्लेगा
బాదుల్లా పోయి షాప్లో కత్తి ఉండే, చిన్న చేతులు చిన్న
वरना तानेगा
అరే కత్తి అంటే మంచిగా కత్తి తెచ్చారు ఇంతకీ.
చేతులుగా ఏం మడతేస్తున్నాడు. చిన్నప్పుడు నాగుపాము తయారు చేసేది పేపర్ తట్ట, ఆ తీరులో మడతేస్తున్నాడు. ఏం నేర్చుకోండి ఇంతలా ట్రైనింగ్.
ముందర పోయి పోయి పని చూడండి.
బాదుల్లో పోయి దోపుతున్నాడు కాడ.
అసలు అరే ఇతలా వేస్ట్ కపడా క్యా లైన్
సో గాయస్, ఒక పక్క వానపడే సూచనలు, నల్లంగా మబ్బులు. ఇప్పుడు టైం చూసుకుంటేనేమో కరెక్ట్గా ఇదైంది. మాదేమో ఉడకతా ఉంది, మా చెఫ్ ఏమో పరోటాలు చేస్తా ఉన్నాడు.
ఇది
ఇది టైం. సో గాయస్, మనం పెట్టి అరగంట అయింది. అరగంట తర్వాత అయితే ఇప్పుడే నురుగు స్టార్ట్ అయింది ఉడకటం. ఇంకొక 2 నిమిషాలు పూర్తిగా అయితే ఉడికేస్తుంది. ఆనియన్స్ అయితే దాదాపు ఉడికేసాయి. ఇంకా టమాటో ఉంది, టమాటో ఉడికితే చాలు మనకి. దీన్ని అంతా మిక్సీకి కొట్టాలి. షూటింగ్ మధ్యలో రెయిన్ అయితే పడుతుంది. చూడండి వాన ఎలా పడుతుందో, ఫుల్ వాన అయితే పడుతుంది, దంచుతుంది. మేమైతే దీనికైతే దాంకొని ఉన్నాము. చూడండి వర్షం ఎలా పడిందో,
దాని మీద ప్లేట్ ప్లేట్
అంతా ఆడుంది మా సెటప్.
ప్లేట్ దాన్ని
షూట్ మధ్యలో వాన పడింది గాయస్. మా పరిస్థితి చూడండి, సెల చెట్టు కింద ఎట్టున్నాము.
చెట్ల చెట్టు కింద వాన్
వాన స్టార్ట్ అయింది.
తిని చూడండి,
ఒక అరగంట కానీ గంట కానీ వాన కానీ ఆగితే మాదంతా అయిపోద్ది ప్రశాంతంగా.
తినేసి వెళ్ళిపోతాం.
ఇప్పుడు ఏ తిప్పలు పడట్లే.
మామూలు రొట్టెరా,
ఇది మామూలుదే, అది పరోటానా?
పరోటా బొక్క అదే రొట్టె, అది పరోటా అటు రాదు.
పరోటా కాదు
ఇది చపాతి. ఆయిల్ తక్కువ వేయరు అసలు.
పడిపోయింది.
సో నిప్పల మీద కాలుస్తున్నాము.
ఏ గోష్కు పానీ మీద.
సో మా చెఫ్కి అయితే ఫోన్ వచ్చింది హైకమాండ్ నుంచి.
హలో
आवाज बता रहे हैं।
ఇది వచ్చేసి చపాతి, అది వచ్చేసి రోటీ. ఫ్లెక్సీ తెచ్చాం, ఏరో వాళ్ళు క్లాస్ పీకారు అనమాట. సో అందువల్ల అయితే మనం ఫ్లెక్సీ తెచ్చాము. మన వెంకటేష్ అన్నయ్య అయితే ఫ్లెక్సీ ఇచ్చాడు. సో అదంతా వచ్చేసి పరోటా, ఇది వచ్చేసి ఒకటి చపాతి స్పెషల్.
वो खाना है तो।
సో ఇది ఒకటి ఉంది కాల్చాల్సింది. సో గాయస్ వాన పోయింది. వాన పోయే లోపు మేమైతే రొట్టెలు కాల్ చేసాం, కష్టపడి వీడియో తీయలేకపోయాము. ఇప్పుడైతే కుండలో చికెన్ నీట్గా కడుక్కొని కట్లు పెట్టుకునేసి కుండ పెట్టుకొని నీళ్ళు లైట్గా కొద్దిగా నీళ్ళు వాటర్ కొద్దిగా చాలు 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 చాలు.
हल्दी डालते ना?
గిండి కడిగినా
గింటే ఏదో అడిగాడు.
సముద్రపు కల్లుప్పు,
సముద్రంలో తెచ్చింది.
పచ్చ పసుపు,
పచ్చి పసుపు.
గెంటి పెట్టి కలిపెట్టుకోవాలి బాగా నీట్గా.
అడగలాది.
గెంటి పెట్టి బాగా కలిపెట్టుకోవాలి. సో గైస్ కింద మంట పెట్టి పైన కుండ పెట్టి చూడండి ఎంత బాగా ఎంతుందో.
కుండ పెట్టి కొండ పైన
ఒక పక్క పరోటాలు రెడీ అయిపోయాయి, చికెన్ రెడీ అవుతుంది. మా మాస్టర్ ఏంటంటే స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేయాలని ఆలోచిస్తున్నాడు.
అరే చాకుగా
ఇది వచ్చేసి మా గుడారం, మేము ఉంచుకోలేదు, ప్రకృతే ఉంచిచ్చింది మాకు.
ఇంకా వస్తుంది వాన.
వాతనలే కానీ ఉంది.
వాన అయితే ప్రజెంట్ మిస్ అయింది. ఒక హాఫ్ అన్ అవర్ కానీ అయితే మా కార్యక్రమం అయిపోద్ది.
నీళ్ళు కావాలంటే మట్టి ఇచ్చింది.
అదే వెనకాల బాటిల్ ఆ పేట మీద కట్ చేసుకోరాదు.
వద్దురా రే, ఏంది అనుకున్నా పీట అనుకున్నా దాన్ని, ఇంకా రొట్టెలు పిండేది అనుకున్నావా? ఎవర్రా మీదే
బర్రెలు వస్తాను. So after a long time మా మాస్టర్ అయితే తీసి కలిపెడుతున్నాడు. మొక్క అయితే ఆల్మోస్ట్ 50% పైనే ఉడికింది, కానీ మా మాస్టర్ ఏంటంటే ఇంకా ఉడకాలంటున్నాడు. అదే అక్కడ అర్థం కాని విషయం. ఇది లెగ్ పీస్ అంటారు దీన్ని. Chicken, hot hot chicken.
కిందేసి మొక్క
దీన్ని కడిగినవా?
కడిగే ఉందిరా కానీరా.
ఇది వచ్చేసి సౌదీ స్టైల్ అంట. సౌదీ స్టైల్ చికెన్ కర్రీ చేపిస్తున్నారు నా సైడ్.
ఏ పడి అది కాదురా, నువ్వు చెయ్యి ఎందుకు అనుకుంటుంది.
ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాము దీన్ని. బాగా ఉడికిపోయింది.
ఇది ఇంతకీ ఎవరు తినాలో అర్థం కావట్లేదు.
పేరు పెట్టిన అవసరంలే కానీ
మా మాస్టర్ చూసారు ఏమాట అన్నాడు, పేరు పెట్టబడలేదంట. పేరు పెట్టకుంటే ఎవరైనా అడిగితే ఏం కర్రీ చేశారంటే ఏం చెప్పాను.
వాటర్ దాంట్లోకి వేసేసి దించి, దాన్ని దించి.
మొక్కలు అయిపోయాయి. ఇప్పుడు దీన్ని దించాలి. టాస్క్ కాడు
అది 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 తీరా అన్న అడ్డం పెట్టమనలా.
ఫిల్టర్ చేస్తున్నాం బాయ్. సో ఉడికిచ్చిన చికెన్ని సపరేట్ చేసుకున్నాడు. కుండని కడుక్కొని పెట్టుకోవాలి. చల్లని శనక్కాయల నూనె, సల్ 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 సలసలగా కాగుతున్న నూనెలో నల్లని తిరగమాత గింజలు, చల్లగా నూనుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఎందుకు ఇది కూడా
ఫస్ట్ కారం వేసి కదా వేసేది, అదేం వీడు ముందే
అవును, ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చికెన్, గుంటూరు మిరప్పొడి.
చూసేయలే, అందులో మిరపకాయలు కూడా వేసుకోవాలా.
సో తక్కువ వేసుకుంటున్నాం, అందులో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి. నూరి పెట్టుకున్న ఎర్రగడ్డలు, టమాటా, పచ్చిమిర్చి, జీడిపప్పు పేస్ట్ బాగా కలిపెట్టుకోవాలి గ్రేవీకి. మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలి.
మంట పెట్టు. ఇప్పుడు మజా వచ్చింది.
ఆఫ్టర్ ఏ లాంగ్ టైం మూత తీసి గరం మసాలా ఒక ప్యాకెట్, 5 రూపాయల ప్యాకెట్ మొత్తం వేసేసేయాలి. అంటే దమ్ము చికెన్ విత్ రోటీ అనమాట అది, అందుకోసం.
ఏక్ రత్తి దాల్ భాయ్ నమ్మక
చికెన్ మసాలా 2 ప్యాకెట్లు వేసుకోవాలి, 5 రూపాయలు. మనం కేజీ చికెన్ తెచ్చాము.
10 రూపాయలు వస్తుందా? రే వాన వచ్చింది, వాన వచ్చింది, వాన వచ్చింది.
ఇంకో విషయం ఏంటంటే వాన పడుతుంది, అదే ఇక్కడ ఇంకో ట్విస్ట్. వాన పోయింది అనుకునేలోపు మళ్ళీ వచ్చింది. కొత్తిమీర, పుదీనా కలిపెట్టాలి.
అన్న నిమ్మకాయ తీసుకోనా?
నిమ్మకాయ, ఒక నిమ్మకాయ, పుల్లటి నిమ్మకాయ.
అరే उसमें नहीं था रे बाहर हमें।
అబ్బా పడాలే రే భాయ్ సాబ్.
కర్రీ అయితే అయిపోయింది. ఏమని తిందామంటే మా మాస్టర్ అయితే ఒప్పుకోవట్లేదు, దమ్ పరోటా చేయాలంటున్నాడు. పైన వాన పడుతుంది. అన్నీ వేసాక ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం, కింద మంట పెట్టుకుందాం. సో దమ్ అయిన తర్వాత దింపుకోవాలి.
మా వెంకటేష్ సారు చాలా హెల్ప్ చేస్తున్నాడు. కింద తడిసిపోద్ది పేపరు. ఇప్పుడు అందులో ఉండే కూరని దీంట్లో తీస్తున్నారు.
ఏమన్నా వస్తున్నదా?
చూసారా దించిన తర్వాత ఎలా ఉడుకుతుందో.
ఓకే, ఆధార్ కార్డు.
కుండ స్పెషల్ అంటే అలాగే ఉంటుంది మరి. చూసారా సెటప్.
ఫోటో కట్ట, ఫోటో తీరా, పట్టుకోరా.
ये काटना क्या भाई?
ఒక లేయర్ అరిటాకు, దాన్ని వాష్ చేస్తున్నాడు.
ఎక్కువ ఉందిరా.
क्या दानले रख भाई,
రఖదామా?
इधर इधर अंदर भी कौन बा इधर भी कवर कर पूरा।
ఇటు సైడ్ కొంచెం లాగా సరిపోద్ది.
अरे डाल
అడుగుని చపాతీ పెట్టు.
రోటీ
కాల్చుకున్న చపాతీలు 3 పెట్టాడు మా మాస్టర్.
एडजस्ट कर।
కొద్ది కొద్దిగా పెట్టలే, స్టార్టింగ్ పైన ఎక్కువ పెట్టుకుందాం. అవే మా మాస్టర్ అయితే తగ్గేదే లేదంటుండ.
दो दो।
పోలీసు వాళ్ళు వస్తున్నారు, ఇది పెద్ద టాస్క్ మాకు. అయినా కానీ don't worry, ఇదంతా మాచేనే. ఒకటి పెట్టరా రీ.
ఆడ ఎక్కువ ఉన్నాయి.
దేన్ని చులకనగా చూడకూడదు.
ग्रेवी डाल।
ఈ గంటి ఇప్పుడు చూడండి ఎంతలా ఉపయోగపడిందో.
అవును బదలు క్యా కరేంగే. ग्रेवी के है ना, सुबह नहीं मिलता ले रे।
बिना काम तो इसमें पकी तो बस ले अभी ऊपर डाल देंगे अभी दो बैकग्राउंड।
तूज ग्रेवी होना गया ऐसा स्थल
ఆ రెండు నుంచిలే.
ఏం
సరే వేసి కట్టెలు పెట్టుకునేసి మనం గార్నిష్ చేసుకున్న దాన్ని పెట్టేసుకుంటున్నాము. దీని మీద నీట్గా తుడుచుకొని మోక అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు లైట్గా మంట పెట్టుకుందాం, చిన్న మంట, బాగా దమ్ అవ్వాలి ఇప్పుడు.
5 hours later.
So guys, after a long time లోపల నుంచి పొగలు వస్తున్నాయి చూసారా. ఇంక తీసేయటమేను మనం, ఇంక దించాలి.
పట్టుకోండి.
అదరగాలుతుంది. తొందరరా తొందరరా తొందరరా. ఓ కాళ్ళ పెద్దగా.
పోయినసారి కూడా ఈ టైం అయిందిరా.
ఓకే
తిన్నాం కానీ
నిమ్మకాయ, టమోటా, ఆనియన్స్.
Wow, touching.
ఏమనుకుంటున్నావు చెఫ్ అంటే ఆ మాత్రం ఉండొద్దా? ఎక్కడికి వచ్చి కూర్చో. ఆ కొండ ఇసిరిది ఇంకా ఆడ కూర్చో. రోట్ అంటే ఇది రాయి అయిపోయిందిరా. అందుకని మా వాడికి చెప్పా నేను అప్పటికి.
ఏం కాదులేరా.
ఏమని చెప్పు?
చూడు.
ఇదిగో నీకు లోపల చూడమ్మా, కింద చూడగాకు.
అబ్బా.
అటు పోతే.
అరిటాకు మీద కూర్చో.
అదే కాలుతుంది గాయస్.
అంటే మరి చూసేసు.
టమాటో, ఆనియన్స్, నింబు.
నింబు.
నింబు, నిమ్మకాయ, చికెన్.
మరి లెగ్ పీస్ తీ ఫస్ట్.
బాగుందో లేదో మీరే కామెంట్ పెట్టండి. చెప్పరా.
సూపర్గా ఉంది. మా మాస్టర్ అంతా, మా మాస్టర్ని చూపిస్తాను.
మళ్ళీ ఎందుకులే.
काट भाई, अंदर है कहीं।